మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో భేటీ బచావో బేటి పడావో కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా పోషణ్ అభియాన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన స్త్రీ జిల్లా సంక్షేమ అధికారి బ్రహ్మాజీ ముఖ్య అతిథిగా విచ్చేసి మహిళలను అన్ని విషయాల్లో చిన్న చూపు చూస్తున్నారు, కానీ అన్ని విధాలా ముందుండేది మహిళలే అని, అందుకు మహిళా ఓటర్లు తక్కువ ఉన్నారని, వచ్చే ఎలక్షన్లలో ఎక్కువగా పెంచాలని, అందుకు ఓటరు నమోదు ఎక్కువగా చేయాలని, 18 సంవత్సరాలు నిండిన వారిని వయోజనులుగా తప్పక గుర్తించి ఓటు హక్కు కల్పించాలని, అందుకోసమే మనమే ఇంటి వద్దకు వెళ్లి వారి ఓటు హక్కు వచ్చే వరకు శ్రద్ధ తీసుకోవాలని పేర్కొన్నారు.
నిన్న మెదక్ జిల్లా కేంద్రంలో వాక్ టు పోలింగ్ స్టేషన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మరి ఈరోజు రామాయంపేట కేంద్రంగా మనం ఈ ప్రోగ్రాం చేస్తూ ఉన్నాం. ఇంకా మనకు ఎన్నికలు సమీపించే కొద్దీ చాలా స్వీప్ యాక్టివిటీస్ ఉంటాయి. ఇంకా ఓటర్లుగా ఇప్పటి వరకు 18 సంవత్సరాల నుండి నమోదు చేసుకొని వారు ఉన్నట్లయితే తప్పనిసరిగా వారందరూ ఫామ్ నంబర్ 6 నింపి సంబంధిత బిఎల్ఓకి ఇవ్వచ్చు, లేదా ఓటర్ హెల్ప్ లైన్ యాప్ వంటి మొబైల్ యాప్ ఉంది, ఆ మొబైల్ యాప్ ద్వారా కూడా నమోదు చేసుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు ఫోన్ యాక్సెస్ అనేటువంటిది అందరికీ ఉంది, స్మార్ట్ ఫోన్స్ అందరి వద్ద ఉన్నాయి కాబట్టి చాలా సులభంగా ఒక 5-6 స్టెప్స్ లోపల ఓటర్ హెల్ప్ లైన్ యాప్ ద్వారా మనం ఓటర్గా నమోదు చేసుకోవచ్చు. భారత ఎన్నికల సంఘం అనేకమైనటువంటి అవకాశాలను మనకు కల్పించింది. మరి ఆ అవకాశాలను మనం అందిపుచ్చుకొని తప్పనిసరిగా ఏ ఒక్కరు కూడా 18 సంవత్సరాలు నిండిన వారు ఓటరుగా నమోదు కాకుండా మిగిలిపోకుండా చూసేటువంటి బాధ్యత బిఎల్ఓస్గా మనందరిపైన ఉంది. కాబట్టి ఇప్పటికే మనము డోర్ టు డోర్ క్యాన్వసింగ్ చేశాం, ప్రతి ఇంటికి వెళ్ళాం, తప్పనిసరిగా నమోదు చేసుకోవాలని అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈసారి కూడా ఏప్రిల్ 1వ తేదీ కటాఫ్ తేదీ ఉంది మనకు. ఏప్రిల్ 1, 2024 కటాఫ్ తేదీ ఉంది కాబట్టి ఆ తేదీ వరకు ఉన్నటువంటి వారిని కూడా ముందస్తుగా మనము అప్లికేషన్స్ తీసుకోవచ్చు. ఇంకా భారత ఎన్నికల సంఘం ప్రాస్పెక్టివ్ ఓటర్స్గా 17 సంవత్సరాలు నిండిన వారు కూడా ముందస్తుగా వారు అప్లికేషన్ ఇచ్చినట్లయితే 18 సంవత్సరాలు నిండిన వెంటనే వారిని ఓటరుగా నమోదు చేసేటువంటి అవకాశం ఉంది. మరి గౌరవ కలెక్టర్ గారు కూడా త్వరలో మన అన్ని కార్యక్రమాల్లో ప్రత్యక్షంగా వారు పాల్గొనబోతా ఉన్నారు కాబట్టి వారి ఆదేశాల మేరకు మనం ప్రతి కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించాల్సి ఉంది. మరి జిల్లా కేంద్రంలో ఈ నెల 27న బైక్ ర్యాలీ కూడా గౌరవ కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాం కాబట్టి మనమందరం ఆ బైక్ ర్యాలీలో కూడా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. తప్పనిసరిగా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మే 13వ రోజు జిల్లాలో అన్ని పోలింగ్ కేంద్రాల్లో ఒక పండగ వాతావరణంలో పోలింగ్ అనేటువంటిది జరగాలి. ఎందుకంటే గౌరవ డిడబ్ల్యూఓ గారు, పిడి మెప్మా గారు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఉమెన్ మేనేజ్డ్ పోలీస్ స్టేషన్స్ అని, నెక్స్ట్ మోడల్ పోలింగ్ స్టేషన్స్ అని, పీడబ్ల్యూడి పోలింగ్ స్టేషన్స్ అని, ఇట్లా థిమాటిక్ పోలింగ్ స్టేషన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా థిమాటిక్ పోలింగ్ స్టేషన్స్ మనము ఎంకరేజ్ చేస్తూ ఉన్నాం కాబట్టి మరి బిఆర్ఓ అందరూ కూడా ఒక పండగ వాతావరణంలో అక్కడ ఉండి ఎక్కువ ఆ పోలింగ్ కేంద్రం పరిధిలో 100% పోలింగ్ నమోదయ్యేటట్లు అవగాహన కార్యక్రమాలను అక్కడ ఉన్నటువంటి ఓటర్లను చైతన్యపరిచి అందరు ఓటర్లు కూడా ఆ రోజు.